తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందా అన్నట్లు సినిమా ఇండస్ట్రీలో కొందరి జీవితాలు అటూ ఇటూ కాకుండా మిగిలిపోయాయి. ఆ లిస్ట్లో చాలా మంది ఉన్న ప్రెజెంట్ అందరూ మాట్లాడుకునేది మాత్రం హీరోయిన్ samantha గురించి. చూడటానికి చాలా చక్కగా ఉంటుంది, అంతకు మించిన గొప్ప మనసు, అందరినీ ఆకట్టుకునే నటన, టాలెంట్. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న naga chaitanya విడాకులు ఇచ్చేసి దూరంగా ఉంటూ తన లైఫ్ ని తన చేతులతోనే నాశనం చేసేసుకుంది. అయితే వీళ్ళు విడాకులు తీసుకుని చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికీ వీళ్ళకి సంబంధించిన ఏదో ఒక వార్త నెట్టింట వైరల్ అవుతోంది. అయితే రీసెంట్ గా samantha విడాకులు తీసుకోవడానికి తన మాజీ అత్తగారు లక్ష్మి కారణం అంటూ న్యూస్ వైరల్ అవుతోంది. గతంలో ఆమె చేసిన తప్పే ఇప్పుడు samantha కూడా చేసి అప్పుడు నాగార్జునకు లక్ష్మి దూరం అయితే ఇప్పుడు naga chaitanya samantha దూరమైంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. నిజానికి లక్ష్మి ఆనాడు నాగార్జున పరిస్థితిని అర్థం చేసుకుని సినిమాల్లో ఇంకా హిట్ కొట్టలేక బాధపడిపోతున్న ఆయనను ఓదార్చి సముదాయించి ఆయనకు నచ్చిన విధంగా నడుచుకుని ఉండుంటే నాగార్జునకు లక్ష్మిపై ప్రేమ అలాగే ఉండేదని, వాళ్ళ మధ్య మనస్పర్ధలు వచ్చే ఛాన్స్ ఉండేది కాదని చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, naga chaitanya పొజిషన్ కూడా అలాంటిదే. సినిమాలో సరైన సక్సెస్ లేదు, పైగా స్టార్ హీరోయిన్ భర్త అంటూ అందరూ చెప్పుకునే స్థాయికి దిగజారిపోయాడు. అలాంటి మూమెంట్ లో ఆయన మెంటల్ కండిషన్, పర్సనల్ ఆలోచనలు వేరేగా ఉంటాయి. అదే మూమెంట్ లో samantha కూడా ఆయన పరిస్థితి అర్థం చేసుకోకుండా రైజ్ అయిపోయి మాట్లాడి మాటకు మాట పెరిగి విడాకులు తీసుకోవడం చాలా తప్పు అంటూ ఫ్యాన్స్ బాధపడిపోతున్నారు.